ప్రస్తుతం వైసీపీ ఒక అయోమయంలో ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక టెన్షన్లో కొనసాగుతున్నారా? ఎప్పుడైతే మిథున్ రెడ్డి అరెస్ట్ చేశారో, మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత, ఎందుకంటే ఇప్పటి వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ వరకు లైట్ తీసుకున్నా సరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయంలో కూడా లైట్ తీసుకునే పరిస్థితి లేదు, ఆయన కీలక వ్యక్తే. అయితే మిథున్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆయన్ని ఎప్పుడైతే అరెస్టు చేశారో ఒక అయోమయ పరిస్థితి, ఏం చేయాలి నెక్స్ట్ అనేది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని షెడ్యూల్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలు కానీ, పరామర్శ యాత్రలు కానీ, జిల్లా టూర్లు కానీ, పాదయాత్రలు కానీ, అవన్నీ ఇప్పుడు జరగకపోయినా ఒక షెడ్యూల్ వేసుకున్నారు. అయితే ఇప్పుడు జరిగే వాటికి ప్రస్తుతం అయితే బ్రేక్ ఇవ్వబోతున్నారా? ఎందుకంటే మొన్న కూడా కరేడు రైతులు వచ్చి ఈయన కలిసి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకా నెల్లూరు టూర్ ఉండబోతోంది, కరేడు రైతులను పరామర్శించబోతున్నారు, అక్కడికి వెళ్ళి స్వయంగా ఆ భూములను చూడబోతున్నారు అనేది, ఆ సోలార్ పవర్ ప్లాంట్కి ఇస్తానన్న భూములు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి అక్కడ నేరుగా రైతులతో మాట్లాడి ఆ భూములు పరిశీలించి మీకు అండగా మేము ఉంటామని చెప్పొస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వెనక్కి తగ్గుతుంది అనేది రైతుల నమ్మకం. అలాగే ఇప్పటికే చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయిన తర్వాతే రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చి వాళ్ళందరికీ న్యాయం చేశాయి అనేది, అందుకే వెళ్ళబోతున్నారు. అయితే ఇప్పుడు అలాంటి యాత్రలన్నీ బ్రేక్ పడబోతున్నాయి కొన్ని రోజులు. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం చాలా సీరియస్గా నడుస్తోంది. ఇప్పటికే ఒక ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేశారు, మూడు వందల ఐదు పేజీలతో కూడిన ఛార్జ్ షీటు. ఆ ఛార్జ్ షీట్లో పలుమార్లు పలుసార్లు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించారు అనేది. అలాగే నెక్స్ట్ వేయబోతున్న ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాతే ఇంకో ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రిమాండ్లో ఉన్న మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చే వాంగ్మూలాల ఆధారంగా, ఆయన స్టేట్మెంట్ ఆధారంగా కూడా మరో ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఈ కేసులో ఇంకెంతమందిని అరెస్ట్ చేస్తారు, ఫైనల్గా అంతిమ లబ్ధిదారుగా చెప్తున్న జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదని చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారు. అప్పటి వరకు ఈ యాత్రలకైతే ఖచ్చితంగా బ్రేకులు పడబోతున్నాయి అనేది జగన్మోహన్ రెడ్డి కూడా ఇమీడియట్గా అయితే ఆయన టూర్ షెడ్యూల్ అయితే ఇంకా ఏం ప్రకటించలేదు, ఏది కూడా ఖరారు అవ్వలేదు. వాస్తవానికి నెల్లూరు పర్యటన అనేది ఎప్పుడో జరగాలి. ఈ కరేడు రైతుల కంటే ముందే అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆయన పరామర్శించడానికి వెళ్తారని అనుకున్నారు. సో అది అవ్వలేదు. సో ఇప్పుడు తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కేసు విషయంలో ఆయన ఇంటి మీద దాడి జరిగిన నేపథ్యంలో అక్కడ కూడా వెళ్తారు, ఆయన ఇంటిని అది చూస్తారు, ఆయన పరామర్శిస్తారు అనుకున్నారు. అది కూడా జరగలేదు. తర్వాత కరేడు రైతులు అంటే ఇప్పుడు నెల్లూరులో ఆయన వెళ్తే కనుక మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఈ మూడింటిని ఆయన ఇప్పుడు వాయిదా వేసుకున్నట్ట లేదంటే వెళ్తారా లేదా అనేది మాత్రం క్లారిటీ రావాలి.